మాజీ సీఎం జగన్ క్యాంప్ ఆఫీస్ ముందున్న రోడ్డుపై ఆంక్షలను తొలగించారు. సాధారణ ప్రజానికానికి వెళ్లేందుకు అనుమతిచ్చారు. దీంతో ఉండవల్లి నుంచి మంగళగిరి వెళ్లేందుకు రోడ్డు అందుబాటులోకి వచ్చింది. కృష్ణా పశ్చిమ డెల్టా కాలువ కట్ట రోడ్డు కట్ట దిగువ ఉన్న మార్గాలపై గతంలో రాకపోకల్ని నిలిపివేశారు. బారికేడ్లను ఏర్పాటు చేశారు. దీంతో సీతానగరం నుంచి రేవేంద్రపాడుకు కాల్వ కట్ట మార్గంలో వెళ్లేవారు ప్రజలు ఇబ్బందుల్ని గుర్తించిన ప్రభుత్వం ఆ మార్గంలో బారికేడ్లను తొలగించి రాకపోకలకు అనుమతిచ్చింది. ఇక మాజీ సీఎం జగన్ క్యాంప్ ఆఫీస్ ముందున్న రోడ్డుపై ఆంక్షలను తొలగించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా.
సుమా, తాడేపల్లిలోని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద ఉన్నటువంటి రోడ్డుకు సంబంధించినటువంటి ఏవైతే ఆంక్షలు ఉంటాయో ఆంక్షలన్నీ కూడా పూర్తిగా పోలీసులు తొలగించడం జరిగింది. గతంలో అయితే ఇక్కడ నుంచి ఎటు నుంచి అంటే ముఖ్యంగా ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్లేస్ అయితే ఆ తెలుగు తల్లి విగ్రహానికి సంబంధించినటువంటి సెంటర్ ఇది. ఇక్కడ నుంచి ఆ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్దకు వెళ్ళడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళి మంగళగిరికి వెళ్లేందుకు మార్గం ఉండేది గతంలో. ఇక్కడ కరకట్టను వెంబడి కూడా చాలా వరకు ఇల్లు కూడా ఉండే. అయితే వాటన్నిటిని కూడా పూర్తిగా తొలగించి వాళ్ళకి పక్కా ఇల్లు ఆల్రెడీ కూడా కట్టించడం జరిగింది. మంగళగిరి ప్రాంతంలో వాళ్ళందరికీ కట్టించడం జరిగింది. అయితే సెక్యూరిటీ పర్పస్ వీళ్ళందరి ఇల్లు కూడా తొలగించి ఇక్కడ రోడ్ని సువిశాలంగా తయారు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఖచ్చితంగా చెక్ పోస్ట్ లో చెక్ చేసి అనుమతి ఉంటే మాత్రమే లోపలికి అలౌ చేసే పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు. సామాన్యమైనటువంటి ప్రజలందరినీ కూడా ఈ రోడ్లో గతంలో ఏ విధంగా అయితే ఇక్కడ నుంచి మంగళగిరి వైపు వెళ్లే వాళ్ళు అదే విధంగా ఈ ఇప్పుడు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ లో కూడా మనం చూస్తున్నాం. ప్రతి సామాన్యంగా ఉండేటువంటి కార్లు అలాగే మనుషులంతా కూడా ఈ రోడ్డు పైన నడిచి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులన్నీ కూడా పూర్తిగా తొలగించేసినటువంటి పరిస్థితి. ఒకప్పుడు ఇక్కడైతే పూర్తిగా పోలీసులంతా కూడా చాలా భారీగా ఉండేవాళ్ళు. వాళ్ళంతా కూడా చెక్ చేసి ఖచ్చితంగా లోపల నుంచి అనుమతి ఉంటే మాత్రమే ఇటువైపు పంపించే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్డు నుంచి మంగళగిరి వైపు వెళ్లేందుకు అనుమతిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులన్నీ కూడా పూర్తిగా తొలగించారు. సెక్యూరిటీ అంతా కూడా పూర్తిగా ఇక్కడ నుంచి తీసేసి తీసేయడం జరిగింది. కేవలం ఇద్దరు కానిస్టేబుల్ మాత్రమే ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రి ఈ చెక్ పోస్ట్ కు సంబంధించి సీసీ కెమెరాలు లేదంటే భారీ గేట్లు వీటన్నిటిని కూడా ఈ రోజు సాయంత్రానికి ఇక్కడ నుంచి తొలగిస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి మనకి సమాచారం అయితే అందుతుంది.
దుర్గా
ముఖ్యంగా ఈ రోడ్డుకు సంబంధించి ప్రధానంగా గతంలో చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లు కానీ లేదంటే ఆ తర్వాత ఉన్నటువంటి చిన్న గ్రామం గానికి సంబంధించి వెళ్ళాలంటే ఆ రౌండ్ తిరిగి వెళ్లే పరిస్థితి ఉండేది. కానీ సీఎం సెక్యూరిటీ వల్ల వీటన్నిటినీ కూడా క్లోజ్ చేసామని అప్పట్లో అధికారులు కూడా చెప్పారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నివాసాలకు సంబంధించినటువంటి ఈ నివాసాలన్నీ కూడా కరకట్ట వైపు ఏవైతే ఆక్రమించిన నివాసాలు కట్టుకున్నారో వాటన్నిటిని కూడా తొలగించారు. వీళ్ళందరికీ కూడా మంగళగిరిలో ప్రత్యేకంగా స్థలం కేటాయించి వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు కూడా కట్టించి వాళ్ళందరికీ నష్టపరిహారం గతంలో ఇచ్చి ఇక్కడి నుంచి పంపించేసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ రోడ్డు అయితే గతంలో ఎప్పుడైతే ఈ చిన్న రోడ్డు ఉండేది, చాలా తక్కువ ప్లేస్ లో ఉండేది. కానీ ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత ఇది రోడ్డు పూర్తిగా విస్తరించి విశాలంగా తయారు చేశారు. కేవలం అనుమతి ఉంటే మాత్రం ఈ రోడ్లోకి లోపలికి పంపించే పరిస్థితి ఉండేది. ఇప్పుడు పూర్తిగా సామాన్య ప్రజలందరికీ కూడా రోడ్డును అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
Durga,
ఇక్కడ నుంచి నేరుగా మంగళగిరి వెళ్ళి అక్కడి నుంచి డిమార్ట్ నుంచి అలా హైవేకి కలిసే పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తుంది. సుమా.
thank you Durga.